అందుచేత ఒకదాన్ని బట్టి మనం బయట వాళ్ళకి చేస్తున్నాం అనుకోండి, దేవుడి విషయంలో కూడా మనం చేయటానికి నేర్చుకుంటాము. అందుచేత రూతు గ్రంథం మూడు పదిహేడులో మనం చూసినట్లయితే నయోమి గారికి ఒట్టి చేతులతో వెళ్ళలేదు. రూతు గారు అత్తగారి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళినట్లుగా మనకు అక్కడ కనపడటం లేదండి. చూసారంటే బంధువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అనే విషయం మనం నేర్చుకుంటా ఉన్నాం. దేవుడి దగ్గరకు వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రావటం వల్ల, మన ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళు పంపించినప్పుడు కూడా వాళ్ళని గౌరవించి వాళ్ళని ఒట్టి చేతులతో పంపకూడదు అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం అండి. మొట్టమొదట మనం నేర్చుకునేది ఏంటంటే దేవుడి దగ్గరికి మనం ఒట్టి చేతులతో రాకూడదు అనే విషయాన్ని మనం నేర్చుకుంటా ఉన్నామండి. అందుచేత మనం మొట్టమొదట మనం నేర్చుకునేది ఏంటంటే మనం ఇవ్వటం అనేటువంటి ఒట్టి చేతులతో కాకుండా ఎవరి దగ్గరికైనా వెళ్ళేటప్పుడు ఒక గిఫ్ట్ని మనం తీసుకొని వెళ్ళాలి అనే విషయాన్ని మనం నేర్చుకుంటా ఉన్నాం. ఉదాహరణ కొంతమంది అయితే ఆ ఇంకొక రీతిగా గౌరవార్థంగా కొంతమంది వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రాకుండా ముందుగానే వాళ్ళు వెళ్ళక మునిపే కొంత గిఫ్ట్ దావీదుకి అబీగయీలు ఏం చేసిందంటే ముందుగానే కొన్ని మరి అక్కడ కొన్ని గిఫ్ట్లు పంపినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే కొంత కొన్ని ఏమో వచ్చేటప్పుడు తీసుకొస్తున్నారు, కొంతమంది ఏమో బంధువులకి ఇస్తున్నారు, దాసులు కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ముందుగానే ఒక మనిషి వెళ్ళక మునిపే కొన్ని గిఫ్ట్లు అక్కడ పంపుతా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నామండి. అబీ అబీగయీలు మరి నాబాలు భార్య గురించి మనం ఆలోచించి చేసామండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై ఐదు వరకు మీరు నోట్ చేసుకోండి, ఇంటి దగ్గర చదువుకోండి, దయచేసి క్లాస్ అయిన తర్వాత చదువుకోండి. అబీగయీలు అంటే నాబాలు భార్య దావీదుని, దావీదు కోపం మీద వస్తున్నాడు, వాళ్ళందరినీ కూడా శిక్షిద్దామని నాశనం చేద్దామన్న దృక్పథంతో వస్తా ఉంటే ఆయన కోపం తగ్గించడానికి అబీగయీలు ఏం చేసిందంటే కొన్ని గిఫ్ట్లు పంపినట్లుగా, పనివారి చేత కొన్ని గిఫ్ట్లు పంపుతా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కోపం తగ్గించటానికి మృదువుగా మాట్లాడి, సౌమ్యంగా మాట్లాడి, ఏమండి చక్కగా ఒక దీనురాలుగా మాట్లాడి, ముందుగానే గిఫ్ట్లు పంపి తర్వాత తను ఎదురెళ్ళి దావీదు యొక్క ఆగ్రహాన్ని కోపాన్ని చల్లార్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం.